యూనియన్ అయిపోయా. మీరు ఏదో అనుకోండి, మీరు ఇక్కడ నడుపుతున్నాం అనుకుంటున్నారు, కానీ రోజువారి సమస్యలు ప్రతిదీ నా దగ్గరికే వస్తున్నారు. దీన్ని పరిష్కారం చేసుకోకుండా మీ హక్కులు సాధించబడవు. అందులో మా ఎంపీ గారిని కూడా నేను కోరుతున్నాను, ఇద్దరం కలుద్దాం. వాళ్ళని పాత పద్ధతుల్లో ట్రేడ్ యూనియన్ హక్కులు ఉండే విధంగా ట్రేడ్ యూనియన్స్ వాళ్ళు రిప్రజెంట్ చేస్తే దాన్ని తీసుకుని సంప్రదింపులకి పిలిచి ఆ విధంగా ట్రేడ్ యూనియన్స్ని కూడా బతికించే విధంగా చేస్తే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక ఒకటే ఈ రెండు అంశాలకు సంబంధించి చెప్పి నేను ముగిస్తాను. ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్టిజన్స్కి ఎటువంటి సౌకర్యాలు లేవు. అందులో భాగంగా ఇప్పుడు నేను కొంత వివరణ తెలుసుకున్నాను. మీకు సంవత్సరానికి 30 లీవ్స్ ఉంటాయి పర్మనెంట్ వాళ్ళకి, పెయిడ్ లీవ్స్, ఎర్న్డ్ లీవ్స్. వీళ్ళకి మొత్తమే 30, అంతేనా? మొత్తమే ఇప్పుడు 6 ఏళ్ళకి 30 ఇచ్చారు. ఒకవేళ మీరు 10 అమ్ముకుంటే ఇంకో 10 కలుపుతారు, కానీ 30 దాటదు. అంటే మామూలుగా అయితే ఈ పాటికి 6 ఏళ్ళకి 6 మూళ్ళు 180 ఉండాల్సిందే సార్. అది మీకు అవగాహన కోసం చెప్తుంది. వీళ్ళకి ఇప్పుడు ఆర్టిజన్స్కి మొత్తమే 30 పెట్టి సీలింగ్ పెట్టేశారు. దాంతో అంటే సెకండ్ స్టేజ్ సిటిజన్స్ కింద వాళ్ళని చూస్తున్నారు ఒకటి. రెండోది, వాళ్ళకి ఎటువంటి ఆర్టిజన్ అనే పేరు ఉండటం వలన ఎటువంటి ప్రమోషన్స్ ఉండవు, ఎటువంటి గ్రేడ్స్ మారటం ఉండదు. ఇందాక చెప్పాను కదా, బందీ పంజరంలో బందీ, వాళ్ళు వేసిన మెతుకులు తింటూ ఆ చిలక అందులో ఉంటుంది. చిలక చూస్తానికి బాగుంటుంది, ఆర్టిజన్ పేరు వినటానికి బాగుంటుంది, కానీ పక్కనాడికి వచ్చే హక్కులు మీకేం రావట్లేదు. ఇప్పుడు కోరేదేంటి, ఆ ఆర్టిజన్లు మమ్మల్ని అందరితో పాటు రెగ్యులర్ ఎంప్లాయీస్గా చేయమని అడుగుతున్నారండి ఎంపీ గారు. రెగ్యులర్ ఎంప్లాయీస్గా చేయండి. జాన్సన్ గారు ఒక సొల్యూషన్ చెప్పాడు, రెగ్యులర్గా చేస్తే మరి కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు కదా అనేది గవర్నమెంట్ ఫీలింగ్ ఉందని అనుకుని నేను చెప్తున్నాడు. గవర్నమెంట్కి లెక్కలు రావాలి కదా, మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని, కొత్త ఉద్యోగం, అందుకని కొత్త నిరుద్యోగులు కూడా ఉంటారు కదా. అందుకని ఈయనేమంటాడంటే, సరే 50% ఆర్టిజన్స్, 50% కొత్త వాళ్ళని నియామకం చేసుకుంటే కొంత సమస్య పరిష్కారం అవుతుందని. నాకు తెలిసి ఆ కొంత కూడా అవ్వదు, మళ్ళీ ఇబ్బందే ఉంటుంది. అసలు ఏదో ఒకటి కూర్చోవాలి. ఏమైందండి ఒకసారికి మీరు 50% కాదు, ఒక్కసారికి రెగ్యులరైజ్ చేస్తే, మాకు సింగరేణిలో చేశారు కదా అప్పుడు, సింగరేణిలో బదిలీ ఫెల్లర్స్ అని ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులాగా మా కొమరయ్య గారు ఉండేవాళ్ళు. ఒక్కసారి ఆ రోజుల్లో 35,000 మందిని పర్మనెంట్ చేశారు. 35,000 మంది ఆ రోజులు. ఈ ఒక్కసారి చేసేస్తే జీవితకాలం వాళ్ళు సంతోషంగా ఉంటారు. ప్రభుత్వం పట్ల అభిమానం ఉంటుంది, ప్రభుత్వం పట్ల కృతజ్ఞత ఉంటుంది. డిమాండ్ అది పెడదాం. పెట్టినప్పుడు చర్చలు కూర్చున్నప్పుడు ఏం జరిగిందో తెలియదు. ముందు చర్చలకు పిలవాలి. మంత్రి గారిని నేను కోరుకుంటున్నాను, మా భట్టి గారిని కోరుకుంటున్నాను. కొద్ది పెద్ద.